ఇది ట్వంటీ టూ రూపీస్ పడుతుంది. వన్ మీటర్ ఉంటుంది బేస్.
ఓకే.
ట్వంటీ కలర్స్ వస్తాయి ఇలా.
ఓకే. బండిల్ బండిల్ తీసుకోవాలా?
బండల్ బండల్ తీసుకోవాలి.
ఓకే.
ఇది థర్టీ రూపీస్.
థర్టీ.
ఇది కూడా ట్వంటీ పీసెస్ ప్యాక్ వస్తుంది. వన్ మీటర్ ఉంటుంది base.
Okay.
Cotton, Kalamkari cotton అంటారు కదా, దాని base forty seven rupees, twenty piece pack ఉంటుంది.
ఓకే.
టిష్యూ మీద డిజిటల్ ప్రింట్.
ఆహా! డిజిటల్ ప్రింట్ ఈ మధ్య మళ్ళీ తీసుకుంటున్నారు.
ఇది వచ్చేసి రేటు ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ట్వంటీ పీసెస్ ప్యాక్ ఉంటుంది.
Okay. Different different designs.
చెమ్కీ work, ఇలా వర్క్ వస్తుంది చెమ్కి.
ఓకే.
రేంజ్ వచ్చేసి సిక్స్టీ టూ రూపీస్ పడుతుంది.
Sixty two. Okay.
Pure cotton ఉంటుంది. One metre
Okay.
Range వచ్చేసి sixty rupees.
Sixty rupees piece పడుతుంది. ఓకే.
కాటన్లో చికెన్ వర్క్ వన్ మీటర్ వస్తుంది. సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది మీకు piece.
Okay.
One metre
Okay.
thirty two rupees పడుతుంది.
Okay.
Digital print one metre eighty five, pure cotton ఉంటుంది. చికెన్ ప్రింట్ వస్తుంది ఇలా.
ఓకే.
లపేట్ ప్రింట్ ఇది one metre. Variety variety designs వస్తాయి, ప్రింట్స్ వస్తాయి. కాటన్ బేస్లో వస్తుంది, చికెన్ వర్క్ వస్తుంది.
Chikankari.
టెన్ పీస్ ప్యాక్ ఉంటుంది ఇది.
Price?
Price seventy five. Chikan work మీద గ్లాస్ వర్క్ వస్తుంది. వన్ మీటర్ బార్డర్ వస్తుంది ఇలా. హండ్రెడ్ రూపీస్ పడుతుంది. కలర్స్ ఉంటాయి ఇందులో.
ఓకే. డిఫరెంట్గా ఉంది. బోటిక్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది.
Print one metre
Jyothi print. Okay.
printed one metre ఇలా వస్తుంది. Twenty five pieces.
Okay.
Pochampally lines, Pochampally type colours వచ్చేసి ఇలా ఫిఫ్టీన్ పీసెస్ వస్తుంటాయి. రుయాన్ కాటన్ కలర్స్ వచ్చేసి డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి.
Cotton
Forty two rupees each one.
Okay.
One meter.
చూసారు కదా, ఇప్పుడు దాదాపు అంటే ఇప్పుడు లేటెస్ట్గా ఒక వన్ వీక్ టెన్ డేస్లో వచ్చిన స్టాక్ అండి ఇది ఎంత.
ఆ!
ఇది ఏంటంటే దాదాపు మీరు చూస్తున్నారుగా ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ వెరైటీస్ ఉన్నాయండి దాదాపు. డిజైన్ చాలా తక్కువ నుంచి ఏ అన్నీ ఓపెన్ చేసి చూపించాలంటే చాలా మీకు ట్వంటీ టూ రూపీస్ నుంచి twenty two, thirty, forty, fifty మీరు ఏ రేంజ్ కావాలనుకుంటున్నారు.
హ్మ్. అవును. ఇవన్నీ ఓపెన్ చేయలేం మనం గానీ. అవును. హ్మ్.
మీకు హెవీలో కావాలనుకుంటే హండ్రెడ్ రూపీస్ పైన కూడా ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు కొన్ని బార్డర్ బేస్ మీద ఉన్నాయి, కొన్ని కాటన్ బేస్ మీద, కొన్ని బనారస్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్తో డిఫరెంట్ కలర్స్తోని ఉంటాయి.
హ్మ్. ఓకే.
చూడండి, మీకు ఇది కలెక్షన్ మాత్రం చాలా ఉంటాయండి
ఒకసారి వచ్చి చెక్ చేసుకుంటే బెటర్.
మీకు. రైట్.
ఓకే.
మీరు ఒకసారి షాప్ వాళ్ళకైతే ఇక ఇప్పుడు లే లేటెస్ట్గా మాకు ఏంటంటే ఇప్పుడు వచ్చే కస్టమర్లకు కూడా అంతా వాట్సాప్ గ్రూప్లో మీకు లేటెస్ట్గా ఏం చేస్తున్నామంటే అప్డేట్స్ చేస్తూనే ఉన్నాము.
అప్‌డేట్ చేస్తారు. ఓకే.
మామూలుగా బ్రాడ్కాస్ట్లో అయినా మీకు మామూలుగా మీకు వీటిలో వీడియోల ద్వారా మీకు అన్ని అప్డేట్స్ చేస్తూనే ఉంటామండి.
ఓకే.